కొత్త గవర్నమెంట్ వచ్చింది కదా ఆంధ్రాలో, ఆరు నెలలు అయింది. ఏమనిపిస్తుంది ఆరు నెలల పాలన చూస్తుంటే మీకు?
చాలా బాగుంది. ఫస్ట్ తారీఖు జీతాలు వస్తున్నాయి, ఫస్ట్ తారీఖు పెన్షన్లు వస్తున్నాయి, ఇసుక రేట్లు తగ్గినాయి, అన్న క్యాంటీన్లు ఓపెన్ అయినాయి, ఉచిత గ్యాస్ పథకం మొదలైంది. అట్లా ప్రతిరోజు పండగలాగానే ఉంది.
ఏం గతంలో ఇట్లా లేదా గత ఐదేళ్ళలో?
గత ఐదేళ్ళలో అందరికీ తెలిసిందే కదా, అసలు ఏముంది, ప్రభుత్వం ఉందా, లా అండ్ ఆర్డర్ ఉందా, ఎవరన్నా మా సమాధానం చెప్పేవాళ్ళు ఉన్నారా? అక్రమ దందాలు, బటన్ నొక్కటాలు, ఇంకా రెండో పనే లేదు కదా అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి.
ఆరు నెలలు పాలన చూస్తుంటే గతంతో కంపేర్ చేసుకుంటే జగన్ ఉండుంటే బాగుండేదేమని చాలా మంది ప్రజలు అనుకుంటున్నారని వాళ్ళు చెప్తున్నారు. నిజం కాదా మరి అది?
అదే నిజమైతే ఇప్పుడు పదకొండు మంది ఎన్నికయ్యారు కదా, ఇప్పుడు శాసనసభకు రావట్లా. ఆ పదకొండు మంది రిజైన్ చేసి ముందు వచ్చిన మెజార్టీ కంటే ఎక్కువ మెజార్టీ గెలిస్తే అప్పుడు జనంలో వ్యతిరేకత వచ్చినట్టు మీ పదకొండు మంది రాజీనామా చేయండి, ఎటు కూడా అసెంబ్లీకి రావట్లేదు, ఏ మళ్ళీ గెలవండి, అప్పుడు జనంలో ఆహా వ్యతిరేకత ఉందని చెప్పుద్ది.
ఏమంటున్నారంటే అసెంబ్లీకి వస్తే మాట్లాడడానికి కానీ సమస్యల గురించి మాట్లాడడానికి మాకు టైం ఇయ్యరు, ప్రతిపక్ష హోదా ఇస్తే వస్తాము అని చెప్తున్నారు వాళ్ళు.
ఎప్పుడు వచ్చావు నువ్వు అసెంబ్లీకి, వాళ్ళు ఎప్పుడు ఆ మైక్ ఇవ్వలేదు. మీ శాసనసభపక్ష నాయకుడు ఎవరు చెప్పండి, ఇంతవరకు ఏమన్నా జరిగిందా? జగన్మోహన్ రెడ్డి గారిని ఎవరైనా ఎన్నుకున్నారా మా సిఎల్పి నాయకుడు అని చెప్పి? మరి నీవు ఎట్లా నా మాట్లాడితే నా ప్రతిపక్ష హోదా అయ్యింది, నేను అసెంబ్లీకి వస్తానంటాడు. నీకు జనం ఇవ్వాలి ప్రతిపక్ష హోదా, ఎవరు ఇస్తారు? చంద్రబాబు ఇస్తాడా? స్పీకర్ గారు ఇస్తారా? ఎట్లా ఇస్తారు? జనం ఇవ్వాలి. జనం ఇవ్వాలంటే నీ టెన్ పర్సెంట్ ఎమ్మెల్యేలు గెలిస్తే నీకు ప్రతిపక్ష హోదా ఆటోమేటిక్ వచ్చేస్తుంది.
మొన్న అసెంబ్లీ సమావేశాలు మరి జరిగినాయి కదా, గతంలో ఐదేళ్ళు ఎట్లా జరిగాయి అసెంబ్లీ సమావేశాలు, ఇప్పుడు ఎలా జరిగినాయి?
గతంలో ఏముంది, మైక్ తీసుకోగానే బూతులు తిట్టడమేగా, ఎవరో ఒకళ్ళ కొడాలి నానినో, వల్లభనేని వంశో, పనికి రోజాను,
ప్రజల సమస్యల కోసం మాట్లాడుకున్నారా?
ప్రతిదీ. ఇప్పుడు ప్రతిపక్షం లేకపోయేటప్పటికి ప్రతిపక్షం కూడా తెలుగుదేశం వాళ్ళే అడుగుతున్నారు ప్రశ్నలన్నీ. అందుకంటే మనకు గౌరవ ఇప్పుడు అసెంబ్లీ చూడటానికి ఇంపుగా ఉంటుంది. ఇప్పుడు ఆ రోజు చూస్తుంటే రోజు ప్రతిరోజు తిట్లు, శాపనార్థాలు, ఇంక రెండోది లేదు కదా.
ఇంట్లో టీవీ కూడా చూడలేకపోయాము. అసెంబ్లీ సమావేశాలు జరిగినా లేదంటే ఏదైనా రాజకీయ నాయకులు ప్రెస్ మీట్ పెట్టినా టీవీ కూడా ఇంట్లో వేసుకోలేకపోయేవారు. ఎందుకంటే పిల్లలు ఉంటారు, ఆ బూతు మాటలు ఎక్కడ వింటారని చెప్పేసి అయితే అనేవారు. నిజమేనా అది?
కరెక్టే కదా. ఇప్పుడు కనీసం ఆ బూతులు తిట్టిన వాళ్ళని వాళ్ళ ఇళ్ళల్లో వాళ్ళ మమ్మీనో వాళ్ళ భార్యనో వాళ్ళ పిల్లలను వాళ్ళు చూపించండి, వాళ్ళు మాట్లాడి వాళ్ళు చూపించి పర్వాలేదు మా నాన్న బాగా మాట్లాడాడు, నా కొడుకు బాగా మాట్లాడాడు, నా భర్త బాగా మాట్లాడాడు అంటే మీ బతుకు తెలుసుద్ది.
రేపు సంక్రాంతి తర్వాత ఆయన పోరుబాటు పడతా అంటున్నాడు. అంటే ప్రతి నియోజకవర్గం తిరుగుతా అని చెప్తున్నాడు. అలా ఈ డిసెంబర్ నెలలో కూడా కరెంటుకు సంబంధించి ఛార్జీలు పెంచారు కదా, దానికి సంబంధించి దీక్ష చేస్తా అని చెప్తున్నాడు. అట్లానే రైతుల గురించి కూడా రైతు పోరు దీక్ష కూడా చేస్తా అని చెప్తున్నాడు.
కరెంటు కరెంటు గురించి ఆయన ధర్నా చేయడానికి సిగ్గు లజ్జ ఉండాలి. నాలుగు రూపాయల పాలాకి చంద్రబాబు గారు కొంటే అది రద్దు చేసి పద్దెనిమిది రూపాయలకు పెట్టుకొని ఎనిమిది సార్లు పెంచావు. నువ్వు కరెంటు గురించి దా పెంచారంటున్నావు. ఇవాళ కనీసం నువ్వు చేసుకున్న ఒప్పందాన్ని రద్దు చేసుకోవాలంటే గవర్నమెంట్కి మూడు వేల కోట్ల రూపాయల భారం పడుద్దంట. రద్దు చేయాలో తెలియదు, ఇది ఉంచాలో తెలియదు. ఆల్రెడీ ఇప్పుడు కొంటే తక్కువకే వచ్చుద్ది, రేటు తగ్గించవచ్చు కూడా. కానీ మరి ఎట్లా మూడు వేల కోట్ల రూపాయలు ఎవరు భరాయించాలా?
ఇంకా రోడ్ల పరిస్థితి ఎట్లా ఉంది? ఇప్పుడు రోడ్లు కూడా వేయిస్తామని చెప్పి వేయిస్తున్నామని చెప్పేసి అయితే చంద్రబాబు గారు చెప్పారు కదా, దానికంటూ ఒక బడ్జెట్ కూడా కేటాయించారు. ప్రస్తుతం రోడ్ల పురోగతి ఎలా ఉంది? రోడ్లు వేస్తున్నారా?
జగన్మోహన్ రెడ్డి పెట్టిన గుంతలు పోవడానికి ఇప్పుడు ఇరవై ఎనిమిది వందల కోట్లు పెట్టి రోడ్లు పోస్తున్నారు.
గతంలో బాగాలేవా రోడ్ల పరిస్థితి?
చూసాం కదా, ఈ ఏరియాలో యాక్సిడెంట్ జరగని ఏరియా ఏమైనా ఉందో చెప్పండి.
ఎలా
ప్రతిరోజు పేపర్లో పలానా చోట యాక్సిడెంట్ జరిగింది, ఇంతమంది చనిపోయారు, అదే జరిగింది కదా పోయినసారి.
బాగానే ఉందంటారు ఈ ఆరు నెలలు చంద్రబాబు గారి పరిపాలన.
నాకు చాలా బాగా నచ్చింది. నచ్చనోడంటే ఇక వాళ్ళు మనుషుల కింద లెక్కేం కాదు.
సార్ మీ పేరు?
నా పేరు వేమూరి శ్రీరామచంద్రమూర్తి అండి. నేను రిటైర్డ్ టీచర్ని.
సార్ ఇప్పుడు గవర్నమెంట్ సిక్స్ మంత్స్ అవుతుంది.
గవర్నమెంటు మనం ఆశించిన దానికంటే కూడా ఎక్కువగా ఉంది, చాలా బాగుంది నిజంగా. నేను గతంలో చాలా ఇబ్బందులు పడ్డాం మేము. ఎంప్లాయీస్ ఏంటి, ఇదేంటి, అనుకున్నవన్నీ ప్రకటించినవన్నీ కూడా చక్కగా ఇస్తున్నారు. మరి ప్రస్తుతం అప్పుల్లో ఉన్నాం కాబట్టి అన్నీ కొంచెం నిదాన నిదానంగా జరుగుతుంటాయి. అన్నీ ఒకేసారి రావాలంటే కష్టం కదా.
అంటే ఈ సిక్స్ మంత్స్లో చంద్రబాబు తీసుకున్న నిర్ణయాలు ఎలా ఉన్నాయి సార్?
అదే చెప్తున్నా కదా, సూపర్. మనం ఒకటి అనుకుంటే రెండు జరుగుతున్నాయి. ఇప్పుడు ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇస్తున్నారు, మన ఉచిత బస్సు కూడా రెడీ చేస్తున్నారు. ప్రస్తుతం ఎంప్లాయీస్ కానీ జనం కానీ అమ్మయ్య ఇంట్లో ఉన్నట్టుగా ఉంది హాయిగా. అంతకుముందు ఏంటంటే ఎక్కడ ఏం జరిగితే ఏం మాట్లాడితే ఏం జరుగుతుందో అన్నట్టుగా భయంగా ఉండేది, స్వేచ్ఛ అనేది లేదు.
ఓకే.
ఇప్పుడు మాత్రం చాలా బ్రహ్మాండంగా ఉంది.
అయితే ప్రస్తుతం గత ప్రభుత్వంలో ముఖ్యంగా అభివృద్ధి లేదు, రాజధాని లేదు, అంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ ఎక్కడ జరగలేదు.
ఏం లేదు సార్, వాళ్ళ స్వార్థం కోసం వచ్చారు, కావాల్సింది సంపాదించుకున్నారు. పదిహేడు వందల యాభై కోట్లు అంటే సామాన్యమైన విషయం కాదు అది. అయితేనంటే ఇప్పుడు కొంచెం ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కొద్ది కొద్దిగా అటు అప్పులు తీర్చుకుంటూ ఇటు డెవలప్ ఇస్తున్నారు. ముందు మెయిన్ పోలవరం, అమరావతి, ఆ రెండు కనుక డెవలప్ అయితే మనకి ఇప్పుడు ఫ్లైఓవర్స్ కానీ ఇవి కానీ కృష్ణానది మీద వంతెన కానీ ఇవన్నీ కూడా సూపర్ సార్.
అదానీ స్కామ్ కోసం ఎలా చూడొచ్చు సార్? అసలు ఏంటి పదిహేడు వందల యాభై కోట్లు ఏకంగా అమెరికాలో కేసు నమోదైంది.
ఇప్పుడు వీళ్ళందరూ ప్రజల కోసం సేవ చేయడానికి రాలేదు, వాళ్ళకున్న సొమ్మును డెవలప్ చేసుకుంటానికి దాచుకుంటానికి చేశారు తప్ప లేకపోతే ఏంటి సార్, రాత్రి రాత్రి విద్యుత్ శాఖ మంత్రితో కూడా సంబంధం లేకుండా సంతకాలు పెట్టి చేసి చేశారంటే ఎంత దారుణమైన విషయం. ఇంతకుముందు ఇలాంటి ముఖ్యమంత్రిని చూడలేదు, మళ్ళీ చూడడం కూడా రాకూడదు కూడా ఇట్లాంటి చీడ. ఆ ప్రజలకి బాగా విసిగిపోయి విసిగిపోయి చివరికి ఇది చేశారు. ఆ రుషికొండ మీద ఎందుకు సార్ నాలుగు వందల యాభై కోట్లు? ఎవడు బాగుంది బాత్రూమ్లకిను ఫ్యాన్లకి అంతంత ఖర్చు, ఎవడు జేబులో సొమ్ము సార్ ఇది? చాలా తలుచుకుంటే కన్నీళ్ళు వస్తున్నాయి.
ఎలా ఉంది ప్రభుత్వం వచ్చి ఆరు నెలలు అవుతుంది, చంద్రబాబు గారు ఎలా చేస్తున్నారో, బాగా చేస్తున్నారా లేదా, ఏమనిపిస్తుంది అసలు?
ఆరు నెలలే కదా అయింది. అంతకుముందు కూడా చూసాంలే, పర్వాలేదు బాబు గారి పాలననే మరి మనం అందరం గెలిపించుకున్నాం. కష్టపడతారు బాబు గారు. అంతకుముందు కూడా బాగా చేసిన వ్యక్తే కదా మనకు తెలుసు.
సార్ మీరు చెప్పండి, ఏమనిపిస్తుంది గవర్నమెంట్ ఆరు నెలల పరిపాలన చూసారు?
గవర్నమెంట్ చాలా బ్రహ్మాండంగా చేస్తాడండి బాబు గారు. IT technology కానీ, జాబులు కానీ, ఏదన్నా పరంగా కానీ ఆయన అడ్మినిస్ట్రేషన్ బాగుంటుంది బాబు గారిది.
ఆయన అనుభవం ఉన్నటువంటి మనిషి. ఆయన మీద ఆశలు పెట్టుకున్నారు మన స్టేట్ ప్రజలందరూ, స్టేట్ డెవలప్ అవుద్దని. ఇటు పోలవరం కానీ, IT కానీ, రాజధాని కానీ, మనకు రాజధాని కట్టితే పోలవరం డ్యామ్ చేస్తే మన ఆంధ్రప్రదేశ్కి అయ్యే అవసరాలు వాటందరికీ అయ్యే డెవలప్ అవుతాయి. బాబు గారి అభిప్రాయం కూడా అదే. ఆయన్ని మళ్ళీ గెలిపించుకుంటే ఆంధ్రప్రదేశ్ అద్భుతంగా ఉంటుందని నా అభిప్రాయం. ఇప్పుడేసారి ఈసారి కూడా మళ్ళీ గెలిపించుకుంటే మన ఈ స్టేట్లో అన్ఎంప్లాయీస్ అనేవి ఎవరు ఉండరని చెప్పి నా అభిప్రాయం. ఐటీగా కానీ బాగా డెవలప్ అవుద్ది. ఆయన అంతా ముందు చూపు కలిగినటువంటి మనిషి. ఫ్యూచర్లో నలభై ఏళ్ళ తర్వాత ఎట్లా ఉంటుంది, యాభై ఏళ్ళ తర్వాత ఎలా ఉంటుంది అనేటువంటిది ఆయనకి బాగా ఆలోచన కలిగిన వ్యక్తి, అనుభవం గల మనిషి. మన ఇండియాలోనే ఒక నెంబర్ వన్ పొలిటీషియన్ ఆయన. ఆయన ఏదైనా ఫ్యూచర్ ఆలోచించి చేస్తారు.
అంత నమ్మకం ఏంటి బాబు గారి పైన మీకు?
నమ్మకం అంటే ఆయన నేను ఇప్పుడు నలభై ఏళ్ళ నుంచి చూస్తున్నాం కానీ ఆయన ఐడియాలు కానీ ఆయన అడ్మినిస్ట్రేషన్ కానీ బాగుంటుంది. ఆయన ఇప్పుడు నలభై ఏళ్ళ నుంచి చూస్తున్నాం. ఆయన రాజకీయాల్లో కొత్తగా వచ్చిన మనిషి కాదు. మన స్టేట్ ప్రజలు దురదృష్టం పోయినసారి ఆయన వేయకుండా గెలిపించుకోకపోవటం, స్టేట్ ఇడిపోవటం, అనేక బాధలు ఎదుర్కోవటం, కరెంట్ పవర్లో కానీ వాటర్ ప్రాబ్లమ్స్లో కానీ అనేక ఇబ్బందులు పడ్డాం మనం. అందుకని చెప్పి ఆయన అనుభవం గల మనిషి కాబట్టి ఆయన బాగా చేస్తాడని నాకు నమ్మకం. ఒకవేళ చంద్రబాబు నాయుడు గారు అభిమాని, Telugu Desam party అభిమానులు ఏం కాదు. మేము మేము పొలిటికల్గా ఆలోచించి చెప్తున్నాం అది, అంతేగాని మేము Telugu Desam, జనసేన, పవన్ కళ్యాణ్ గారి పార్టీ అని కాదు. అమరావతి రాజధాని చేస్తే అద్భుతంగా ఉంటుందండి. అది కనుక డెవలప్ అయితే మన ఇండియాలోనే మన స్టేట్ నెంబర్ వన్ అవుద్దని చెప్పేసి మా అభిప్రాయం.